ఈరోజు అనగా ఇరవై తారీఖు శ్రీ లక్ష్మీనరసింహ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అట్టి కార్యక్రమానికి అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి చేస్తున్నాను. ఇరవై నాలుగో తారీఖు కళ్యాణం జరుగుతున్నది స్వామివారిది. ఇరవై ఎనిమిది గాంధర్వోత్సవం అని వసంతోత్సవం జరుగుతున్నది. ఇరవై నాలుగో తారీఖు నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అట్లానే క్రికెట్ పోటీలు, కబడ్డీ పోటీలు, కోలాట పోటీలు నిర్వహించబడును. జనం అధిక సంఖ్యలో రాగలరు. జాతరకి సపోర్ట్ చేసిన వ్యక్తులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నమో నరసింహాయ. భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞాపన. మన రేపాల లక్ష్మీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో ప్రారంభమనే స్వామివారి సిరిపురం నుంచి రావడం జరిగింది. అంతేకాకుండా హోలీ పౌర్ణమి అనగా ఇరవై నాలుగో తేదీన ఆదివారం రోజు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా భక్తజన సంద్రోహంగా ఎంతో వైభవంగా జరుగుతున్నటువంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం మనందరికీ కూడా అతి దగ్గరలో ఉన్నది. ఆదివారం రోజున తప్పనిసరిగా కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించి భక్తులందరూ కూడా రేపాల లక్ష్మీ స్వామివారి యొక్క పరిపూర్ణ కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా భక్తులందరూ కూడా ఎప్పుడా ఎదురు చూసి స్వామివారి యొక్క వసంతోత్సవం ఇరవై ఎనిమిదవ తేదీన అత్యంత వైభవంగా గాంధోలోత్సవాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా మరి స్వామివారికి ఈ సంవత్సరము అత్యంత స్వామివారి యొక్క రాజదర్బారు సింహాసనము మన మాజీ చైర్మన్ గారు అయినటువంటి గోవర్ధన్ రెడ్డి గారు బహుకరిస్తూ ఉన్నారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం కలగడం కాకుండా అంతేకాకుండా కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడానికి రాజదర్బారు సింహాసనంలో స్వామివారిని చూసినటువంటి వారికి పూర్వజన్మ సుకృత ఫలం లభిస్తూ ఉంది. అంతేకాకుండా స్వయం వ్యక్త లక్ష్మీ స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనందరికీ కూడా కలగాలని, మరి అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి మన ఆలయ చైర్మన్ గారు చక్కగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా చేయడానికి కృషి చేస్తున్నారు. వారితో పాటుగా మనం కూడా పాలు పంచుకొని ఈ యొక్క బ్రహ్మోత్సవాన్ని విజయవంతం చేసి స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా ఇందుకు భక్తులందరికీ కూడా ఆ లక్ష్మీ స్వామి పరిపూర్ణ అనుగ్రహ ఆయురారోగ్యాలు ప్రసాదించవలసిందిగా స్వామివారిని వేడుకుంటూ ఓం నమో నారసింహాయ.
అది మాట్లాడు.
ఈ రేపాలలో వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి స్వయం వ్యక్తం స్వామి లక్ష్మీనరసింహస్వామి చాలా పవర్ గల స్వామి. ఈ స్వామికి ఎవరైనా మనసులో కానీ ఏదైనా కావాలనుకుంటే ఎమ్మటే అవుతుంది. సంతానం కావాలంటే సంతానం, భాగ్యం కావాలంటే భాగ్యం, ఏది ఏ పనైనా అనుకోని మనసులో సంకల్పం అన్నీ చెందుతాయి. కాబట్టి ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాను.